అడిగినా నీకెవడన్నా ప్రూఫ్ ఇచ్చిండా నేను పొడిచినట్టు? సాక్ష్యం ఉంటే రమ్మను, వాడిని ఇంటికి పంపుతా, వాణ్ణి ఆడికి పంపుతా, వీడిని పట్టుగా పొడిచినా కానీ చక్కగా డైరెక్ట్గా మీదికి పంపుతా. హాయ్, నా గురించి నీకు తెలియదు ఎస్ఐ గారు అనగానే అప్పుడు టీడీపీ ప్రభుత్వం దోనేపల్లి రమేష్ బాబు ఎమ్మెల్యే వరంగల్లో కారు వేసుకొని వచ్చిండు. आप यहाँ क्या कर रहे, చలో కార్ మే బయట అన్నాడు.
ఎవరు ఎమ్మెల్యే వచ్చి నన్ను తీసుకుపోయాడు.
కార్ మే బయట జా అన్నాడు. ఎస్ఐతో ఏదో మాట్లాడినా ఆయన వచ్చేసిండు. ఆయన కార్లో ఎప్పటికీ రెండు బీర్లు ఉంటాయి. ఒకటి తీసిన ఆ అన్న నెక్క గట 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 అని గుంజిన. ఆయన ఇంటికాడ ఇచ్చిపెట్టిండు. ఎవరు? రమేష్ బాబు గారు. మా అమ్మకి చెప్పిండు, ముందుగా వేడి నీళ్ళు పెట్టు.
అప్పుడు ఎంత తాత వయసు?
పన్నెండు.
ఇరవై రెండో మూడో ఉంటుంది. పులి బాబాయ్.
అప్పుడే.
ఇప్పటికి నేను వరంగల్ అడుగు పెడితే మంచి మంచోళ్ళు జంపు.
వాళ్ళే.
ఆట ఆట ఆడుకున్నా నేను ఎవరికి భయపడా. తప్పు చేసిండా కుర్చీ మడత పెడతా.